ఈ రోజున శ్రావణ మాసం సందర్భంగా శ్రీరామ భక్త బృందం శ్రీ దశమందం విద్యా సేవా సదన్ తరపు నుంచి దశమందం బ్రదర్స్ శ్రీ అయోధ్య రాముని కళ్యాణ అక్షింతలను పట్టణ ప్రజలందరికీ ఇవ్వాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాము. ఈ వారం అక్షింతలు, రేపు వారం ఆదివారము అయోధ్య శ్రీరాములు వారి సింధూరమును అందరికీ ఇవ్వదలిచాము. కావున భక్తాదులు ಎಲ್ಲరూ ఈ కార్యక్రమంలో పాల్గొని పాల్గొని అందరూ ఈ అక్షింతలను సింధూరాన్ని తీసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. అంజనీ పవనపుత్ర హనుమాన్కి.
జై.
ప్రొద్దుటూరు పుర ప్రజలందరికీ కూడా శ్రావణ మాసపు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ దశమందం విద్యా సేవా సదన్ ట్రస్ట్ నుండి దశమందం బ్రదర్స్ ఆధ్వర్యంలో శ్రావణ మొదటి శనివారం పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో ఆదివారం అనగా పదకొండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజున అయోధ్యలో రాముల వారి కళ్యాణంలో ఉపయోగించినటువంటి అక్షింతలను అక్కడి నుండి తీసుకొని రావడం జరిగింది. ఆ అక్షింతలను ప్రొద్దుటూరు పట్టణంలోని యాభై మంది ప్రజలకు పంచాలనేటువంటి సంకల్పంతో ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలోని విజయ్ కుమార్ సర్కిల్ నందు ఈ కార్యక్రమానికి శ్రీరామ భక్త బృందం, హనుమా భక్త బృందం అందరం కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నాము. కావున పట్టణ ప్రజలు ఈ యొక్క అక్షింతలను స్వీకరించి ఆయన యొక్క కృపా కటాక్షములకు ఆశీర్వాదములు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఒక నిమిషం స్వామిని కూడా స్పీచ్ తీసుకో.
రామభక్త హనుమాన్ కి, వాయుపుత్ర హనుమాన్ కి, అంజనీ పుత్ర పవన హనుమాన్ కి జై శ్రీరామ్.
జై. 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. స్వామి స్పీచ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
శ్రావణ మాసం సందర్భంగా రాముల వారి కళ్యాణ అక్షింతలు పంపడం.
జై శ్రీరామ్. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. పరమ పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో మనం ఉన్నాం. అయోధ్యలోని బాలరాముని యొక్క ప్రతిష్టాది క్రతువును మనం నిర్వహించుకున్నాం.